మీరు తలో చేయి వేస్తే నేను ఎటువంటి అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో నా ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికన్నా సంతోషం థ్యాంక్స్ లో బుచ్చి మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించ అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అక్కడ బెర్తాడు ఖాళీగా ఉందా వాటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు

ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కురానిరా వాడు ఎక్కాలి కదా హైదరాబాద్

అడిటారా అడిటారా హ్ అరే వింకీ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో కదొచ్చేది ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా సీజన్ ఓ సీజన్ ఇదేం పెళ్ళిల సీజన్ కాదే ठीके ठीके ఎమన్నా తమ మీరే కొట్టురు తమే రిజర్వ్ చేస్తాయదా ఇస్తేంది టీసీ గారు ఏసీ లో కానిలేవా ఏసీలేనా హ్ ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రాలు పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది

అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు చలవు నీకు పెళ్లి అవుదాం వచ్చేసా కంగారు పడగండి అది నీకు అనవసరం నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ తెలుసా మనసా

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా అలాంటి వాళ్ళు నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ ఒక మాట అనను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేష్టలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిల్లప్ప అబ్బాయి బయటకెళ్ళా బెటర్ డబ్బులు ఏమిటి బుజ్జి బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రా మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి నేను ఇదిగోండి సార్ ఏంట జామకాయలు బగ్గాలు చిప్స్ అండి అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనబడుతున్నా కీట్ నీకు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్వేర్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయ నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఎదవ తెలుసు అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్